నెల్లికుదురులో మా పెద్దమ్మ వాళ్ళ షాప్ ఉందన్నమాట. ఈ షాప్ ఏంటంటే ఈ షాప్ లో మా వాళ్ళు ఫ్రెష్ చేపలు అమ్ముతా ఉంటారు అనమాట. ఈ షాప్ నెల్లికుదురు పోలీస్ స్టేషన్ కి ఆపోజిట్ ఉంటుంది అనమాట. అయితే ఇవాళ పొద్దున్నే మా టైగర్ కాల్ చేసి, అరే ఇవాళ మనం చేపలు తీసుకెళ్లాలా పాలేరు అని అన్నాడు. ఎందుకంటే పాలేరులో చేపల బేరగా ఉంటారు అనమాట. అతనికైతే ఈ చేపలు తీసుకెళ్లిపోయాలి. అయితే మహబూబాబాద్ వాళ్ళు కానీ లేకపోతే చుట్టుపక్కల ఉన్న ఊళ్ళో వాళ్ళు కానీ ఎప్పుడైనా నెల్లికుదురుకి వస్తే ఈ షాప్ అయితే విజిట్ చేయండి. ఈ షాప్ లో ఫ్రెష్ చేపలు దొరుకుతాయి మీకు. అయితే ఆ షాప్ లో ఎప్పుడు మా పెద్దమ్మ ఉంటుంది అనమాట. మా పెద్దమ్మ పేరు యాకమ్మ. Nellikuduru to Paleru six kilometres అనమాట. ఫైనల్ గా మేమైతే రీచ్ అయిపోయినాం. తీసుకొచ్చిన చేపలను అయితే బెరగానికి అయితే పోసినాం అనమాట. సో పాలేరులో ఒక రిజర్వేర్ ఉంటుంది అనమాట. అక్కడైతే లొకేషన్స్ ఇంకా బాగుంటాయి. అక్కడైతే ఇంకోసేపు అటు ఇటు తిరిగినా అక్కడ కొన్ని అయితే వీడియో క్లిప్ తీసుకున్నా. చూడండి ఎంత బాగుందో. చూడనీకి అయితే ఇంకా సూపర్ ఉంది లైవ్ లో. ఇంకా ఇక్కడ చూడనీకి చేయనీకి చాలా ఉన్నాయి. ఇంకా మాకు కొంచెం టైం లేక మేమైతే తొందరగా వచ్చేస్తున్నాం ఇంటికి అయితే. అయితే ఈ పాలేరుకి మా టైగర్ ఒకటి చేపలు తీసుకొని వచ్చేటోడు. కాకపోతే రీసెంట్ గా మా వానికి యాక్సిడెంట్ అయిందన్నమాట. యాక్సిడెంట్ ఏంటంటే ఒక ట్రాక్టర్ చేయి పై నుంచి పోయింది. అప్పటి నుంచి మా వానికి బండి తోలనికి చాలా ఇబ్బంది అయ్యమాట. ఘోరమైన యాక్సిడెంట్ అయితే అయింది. అసలు మా వాడు బ్రతికిడే లెక్క, ఆ దేవుని దయ వల్లనే బతికిండు అనుకోవాలి. సో ఇక మేము ఫైనల్ గా ఒక లీటర్ కొబ్బరి నీళ్ళు తీసుకొని తాగకుండా అయితే ఇంటికి అయితే. ఇంకా నెక్స్ట్ వ్లాగ్ లో మళ్ళీ కలుద్దాం. అందులో అయితే మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్.